Good morning all of you. మనం ఈ వీడియోలో డే టెన్లో చాప్టర్ వన్లో ఇక ఇక్కడి నుంచి అసలు అన్ని వాషింగ్ మిషన్లో మనకి ఏమేమి ఎర్రర్ కోడ్స్ వస్తాయనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఎందుకంటే చిన్న పాకెట్ బుక్ ఒకటి పెట్టుకుని దాంట్లో ఈ రాసుకుంటే కనుక మీకు ఏ వాషింగ్ మిషన్కి వెళ్ళినా అక్కడ వచ్చిన ఎర్రర్ కోడ్ అంటే మీకు సపోజ్, ఎందుకంటే మామూలుగా మనకు గుర్తుండవు. అంటే ఇప్పుడు మనం ఎల్జీకి వెళ్తాం, శాంసంగ్, వర్ల్పూల్, గోద్రేజ్, ఇలా వీడియోకాన్, తర్వాత మనకి షార్ప్, బోసు, ఒనిడా, ఇలా చాలా వాటికి వెళ్తాం. ఇలా దేనికి వెళ్ళినా కూడా మనకి అక్కడ అక్కడికి వెళ్ళగానే మనకి ఏంటంటే గుర్తుండవు. అందుకని మనం ఈ చిన్న పాకెట్ బుక్లో రాసుకున్నాం అనుకోండి, మనకి ఇవన్నీ జస్ట్ చూసుకోగానే మనకు అర్థమైపోద్ది అనమాట. అది ఇన్లెట్ వాల్వ్ అనమాట. అంటే ఇవి మనకి మొత్తం అండి, అంటే టాప్ లోడు, ఫ్రంట్ లోడు, మనం అది ఇది అని లేదనమాట. మొత్తం దేనికైనా సరే మనకు పనికొచ్చేటట్టుగా మన ఇన్స్టిట్యూట్ వాళ్ళు కొన్ని సేకరించి తయారు చేసిన టేబుల్స్ అనమాట. ఇవేంటంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మనకి ఈజీగా ఉండడానికి అనమాట. ఇప్పుడు ఇన్లెట్ వాల్ తీసుకుందాం. ఈ ఇన్లెట్ వాల్లో మనకి ఇదిగోండి, ఇలా ఇన్లెట్ వాల్లో ఇలా అంటే మనం టాప్ లోడ్ టాప్ లోడ్లో మనకి నాన్ ఇన్వర్టర్ ఇన్వర్టర్ తీసుకున్నాం. Non inverter non inverter inverter, ఇది నాన్ ఇన్వర్టర్. తర్వాత మనకి ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఇలా మనం వోల్టేజ్లు ఇవన్నీ చూసాం కదండి, అవన్నీ మనకు అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే నాన్ ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఇలా మనకి ఇన్లెట్ వాల్ ఉంటుంది. అది ఇది దీనికి మనకి రెండు పోల్స్ వస్తాయి, ఇలా రెండు పోల్స్ వస్తాయి. మనం ఫ్రంట్ లోడ్లో అవన్నీ తర్వాత తెలుసుకుందామండి. మామూలుగా ఇదిగోండి, ఇది A C A C valve A C valve, ఇది డిసి వాల్వ్, డిసి వాల్వ్ అనమాట. డిసి వాల్వ్, అది ఏసీ వాల్వ్, ఇది డిసి వాల్వ్. ఈ వాల్వ్కి మనకేంటంటే ఇన్లెట్ వాల్వ్లో ఏసీ వాల్వ్, డిసి వాల్వ్ మనకి ఏది ఉన్నా సరే టాప్ లోడ్లో మనకి నాన్ ఇన్వర్టర్ అయినా ఇన్వర్టర్ అయినా వోల్టేజ్లు మారుతాయి, కానీ ఎర్రర్ కోడ్స్ ఏమీ మారవన్నమాట. ఈ ఎర్రర్ కోడ్స్ ఏం మారవు. ఇప్పుడు దీనికి ఏది రావాలండి, దీనికి టూ థర్టీ వోల్ట్స్ ఏసీ రావాలి, దీనికి ట్వెల్వ్ వోల్ట్స్ డిసి రావాలి. ఓకేనండి, టూ థర్టీ వోల్ట్స్ ఏసీ రావాలి, దానికి ట్వెల్వ్ వోల్ట్స్ డిసి రావాలి. ఇలా మనకి ఇప్పుడు ఈ వోల్టేజ్ ఈ వోల్టేజ్ రాకపోయినా తర్వాత మనకి దీని నుంచి అంటే మనకి వాటర్ అనేది ఇక్కడ ట్యాపు ట్యాప్ ఉంటుంది. ఈ ట్యాప్ నుంచి వాటర్ దీనికి రావాలి. దీని నుంచి మనకి మిషన్లోకి వాటర్ అనేది డ్రమ్లోకి పడాలన్నమాట. డ్రమ్లోకి పడాలి, వాటర్ అనేది దీనికి డ్రమ్లో పడాలి. ఇలా వాటర్ ఈ డ్రమ్ములో పడాలి అంటే మధ్యలో మనకి ట్యాప్ దగ్గర నుంచి ట్యాప్ నుంచి వాటర్ రావాలి. తర్వాత మనకి ట్యాప్ మన ఇన్లెట్ వాల్ వెనకాల ఉన్న ఫిల్టర్ క్లీన్గా ఉండాలి. తర్వాత సాల్నైడ్ వాల్ ఓపెన్ అవ్వాలి. సాల్నైడ్ వాల్ ఓపెన్ అవ్వాలి. ఓపెన్ అవ్వడానికి సప్లై రావాలి. ఈ సప్లై వచ్చిన తర్వాత ఆ సప్లై వచ్చి ఇన్లెట్ వాల్ ఓపెన్ అయితేనే మనకి ఇన్లెట్ వాల్ ఇన్ నుంచి అవుట్కి వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ మనకి లోపల సోప్ బాక్స్లో ఉండే షవర్ అది బ్లాక్ అయిపోకుండా ఉండాలి. ఇలా ఎంతవరకు ఇవన్నీ బాగుంటే మనకి లాస్ట్ ఫైనల్లో డ్రమ్లో డ్రమ్లో వాటర్ పడిద్ది అనమాట. అది ఈ డ్రమ్లోకి వాటర్ పడిద్ది డ్రమ్. ఈ ఫైనల్లో ఆ డ్రమ్లో వాటర్ పడే వరకు కూడా ఈ అన్నీ కూడా అన్నీ బాగుండాలి. ఇలా కనుక పడలేదనుకోండి, పడిపోతే మనకి కాసేపు అంటే చాలాసేపటికి చాలాసేపటికి మనకు అనేది అది ఎర్రర్ కోడ్ అనేది చూపిస్తుంది అనమాట. అది చాలాసేపటికి ఎర్రర్ కోడ్ అనేది చూపిస్తుంది. సేమ్ దీనికి కూడా ఇంతే అనమాట. డ్రమ్లో వాటర్ డ్రమ్ ఆ ఎర్రర్ కోడ్స్ ఒక్కొక్క అంటే మనం నాన్ ఇన్వర్టర్ ఇన్వర్టర్ అలా ఏం గుర్తుపెట్టుకోకర్లా. మనం చెప్పే ఎర్రర్ కోడ్స్ అన్నీ మీరు ఒక చిన్న పాకెట్ బుక్లో వేసుకుంటే మీకు సరిపోతుంది అనమాట. సేమ్ ఇందులో కూడా అంతే. డీసీ ఇన్లెట్, ఇప్పుడు ఏసీ ఇన్లెట్ వాళ్ళు ఎలాగో సేమ్ వాటర్ ఫిల్టర్ ఇన్లెట్ అంటే ట్యాప్ నుంచి వాటర్ రావాలి. తర్వాత మనకి వెనకాల ఇన్లెట్ వాళ్ళు ఫిల్టర్ బాగుండాలి. అక్కడి నుంచి మనకి దానికి ట్వెల్వ్ వోల్ట్ సప్లై రావాలి. ఆ సాల్నైడ్ వాల్ అనేది ఓపెన్ అవ్వాలి. ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ సోప్ బాక్స్ ట్రేలో వాటర్ పడాలి. అంటే ఆ లోపల షవర్ బ్లాక్ అయిపోయినా డ్రమ్లో పడదు కాబట్టి ఇదంతా జరిగితే మనకు దీంతో దీంతో పాటు వాటర్ బాగా స్లోగా వస్తున్నా కూడా ఈ ఎర్రర్ కోడ్స్ అనేవి పడతాయి అన్నమాట. మీరు ట్రైనింగ్ అనేది ఖచ్చితంగా బాగా అయితే ట్రైనింగ్ అయితే కనుక మీరు కళ్ళు మూసుకుని ఇంట్లో పడుకునే ఒక అనామకుడితో కూడా రిపేర్ చేయించవచ్చండి. ఏం పెద్ద బ్రహ్మ విద్యలేం కాదు. కాకపోతే ఏంటంటే ట్రైనింగ్ తీసుకోకుండా చేయకండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక కాల్కి వెళ్తే ఆ కాల్ కంప్లీట్ చేయాలి. అంతేగాని పది రకాల డౌట్తో మీరు ఆ లాటరీ వేసుకుంటా ఇబ్బందులు పడతాయి. ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే మీ డబ్బులు వేస్ట్, టైం వేస్ట్, చిరాకు వచ్చేది. అది ఎక్కడో ఒకసారి ట్రైనింగ్ అయ్యి అప్పుడు కొద్దిగా వీటిని ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఇప్పుడు ఈ వీడియోలు బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే వాళ్ళు ఈజీగా ఇక్కడ ప్రాక్టికల్ చేస్తారు కాబట్టి ఈజీగా వాళ్ళకి బాగా యూజ్ఫుల్ అవుతుంది. సరే, ఇప్పుడు ఇలా ఇదండి ఇన్లెట్ వాళ్ళు మనకి వాషింగ్ మెషిన్లో జరిగేది. ఇప్పుడు మనం ఏమేమి ఎర్రర్ కోడ్స్ వస్తాయి అనేది ఇక్కడ చెప్పుకుందాం. ఏమేమి ఎర్రర్ కోడ్స్ వస్తాయి దీంట్లో అంటే మనకి వాటర్ రిలేటెడ్ ఇన్లెట్ వాళ్ళు ఏమేమి ఎర్రర్ కోడ్స్ వస్తాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏమేమి ఎర్రర్ కోడ్స్ వస్తాయి? ఫస్ట్ది మనకి ఫస్ట్ కోడ్ వచ్చి వన్ ఈ అండి, one E first code one E. ఈ వన్ ఈ వచ్చినప్పుడు మనకి దాదాపు ఈ వన్ ఈ వచ్చిందంటే మనకు ఖచ్చితంగా ఇన్లెట్ వాల్ వాటర్ పడట్లేదని అర్థం. అలాగే నెక్స్ట్ ఫోర్ ఈ అండి, ఫోర్ ఈ ఫోర్ ఈ ఈ ఫోర్ ఈ కొన్నిట్లో మారిపోతాయి అనమాట. ఫోర్ ఈ అని వస్తే అది ప్రెజర్ సెన్సార్ కంప్లైంట్ ఉంటుంది, ఇన్లెట్ వాల్ కంప్లైంట్ కాకుండా. ఒకదాంట్లో వన్ ఈ వచ్చింది అనుకోండి, వన్ ఈ ఇన్లెట్ వాల్ ఎర్ర ఉంటుంది. ఇలా మనం ఇవన్నీ గమనించుకోవాలన్నమాట. ఫోర్ ఈ ఫోర్ ఈ వస్తే కూడా ఇన్లెట్ వాల్ ఎర్రర్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఎఫ్ఈ ఎఫ్ఈ ఈ ఎఫ్ఈ వచ్చిన ఇన్లెట్ వాల్ ఎర్రర్ ఉంటుంది అనమాట, ఎఫ్ఈ. అలాగే E one E E one E one అని వచ్చిన ఇన్లెట్ వాల్ ఎర్రర్ చూపిస్తుంది అనమాట. అలాగే తర్వాత E two E two E two వచ్చిన ఇన్లెట్ వాల్ ఎర్రర్ ఉన్నట్టు అనమాట, ఈ టూ. అలాగే మనకి E four E four E four వచ్చిన ఇన్లెట్ వాల్ ఎర్రర్ అనమాట. అలాగే ఎన్ఎఫ్ ఎన్ఎఫ్ అని వచ్చిన ఇన్లెట్ వాల్ ఎర్రర్ అనమాట, ఎన్ఎఫ్. ఇవి ఇవన్నీ కూడా ఇందులో ఏంటంటే ఈ ఫోర్ ఈ అనేది కొన్నిట్లో ప్రెజర్ సెన్సార్ ఎర్రర్ కూడా మనకి ఉంటుంది అనమాట. అంటే శాంసంగ్లో ఎల్జీ ఎల్జీ శాంసంగ్లో దీన్ని కొద్దిగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎల్జీ శాంసంగ్లో ఎల్జీ శాంసంగ్లో మారుతూ ఉంటాయి అన్నమాట. అది ఈ వన్ ఈ ఫోర్ ఈ కూడా అది ఈ one E N one E four E కూడా మారుతాయి ఎల్జీ శాంసంగ్. ఈ ప్రెజర్ సెన్సార్ కూడా మారిపోతాయి. అందుకనే నేను ఇన్లెట్ వాళ్ళు చూసుకోండి, గుర్తుపెట్టుకోండి. మనకేంటంటే ఈ ఎర్రర్ కోడ్స్ని ఎక్కువగా నమ్ముకోవద్దు అని చెప్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని చూపిస్తాయి కానీ ఆ ప్రాబ్లం వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మనకి ఈ వన్ ఈ ఫోర్ ఈ తర్వాత F E E one E two E four N F ఇలా మనం ఈ ఇన్లెట్ వాళ్ళకి సంబంధించిన ఎర్రర్ కోడ్స్ అండి. దాదాపు ఇంచుమించుగా ఈ కోడ్స్ మనం ఓ చిన్న దాంట్లో రాసుకున్నాం అనుకోండి, చిన్న పాకెట్ బుక్లో రాసుకుంటే మీరు వెళ్ళినప్పుడు ఈ కోడ్ వచ్చింది అనుకోండి, మీరేంటంటే ఇన్లెట్ వాల్ వోల్టేజ్ వాటర్ ఇవన్నీ చెక్ చేసుకుంటే మీకు క్లియర్ అయిపోద్ది అనమాట. అది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం ప్రెజర్ సెన్సార్ ఇలా వన్ బై వన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you friends.